అమ్మో, ఎంత ఉన్నదిరా పాము స్వామి, ఎట్రా ఈతాడేది బావుల్లో? నీళ్ళైతే బాగానే ఉన్నాయి కానీ పాములు ఉన్నాయి. బో చూడ్డానికి కూడా బాగాలేదు ఫ్రెండ్స్. మొత్తానికి ఈరోజు చెమటలు వాసిపోతున్నాయి అనమాట. ఇంకా కానీ నీళ్ళైతే సరిగ్గా లేవు. ఇంకో బావి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం అనమాట. దీనికి మోటార్లు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం కావడంతో మనము ట్రెక్కింగ్లు ఏవి లేకపోవడంతో ఏదో ఒక బావికి వెళ్ళి ఈత ఆడదామని చెప్పి డిసైడ్ అయిపోయేసి తిరుపతి నుంచి బయలుదేరాము. చూడండి, గరుడ వారధి పైన బయలుదేరుతున్నాము. చూడండి, సూపర్గా ఉన్నది వ్యూ అయితే కనుక. మనము తిరుచానూరు మీదుగా అప్పలాయగుంట టెంపుల్కు దగ్గరగా అటువైపు వెళ్తా ఉన్నాం. చూడండి, లొకేషన్ ఎంత అద్భుతంగా ఉన్నదో. అక్కడికి వెళ్ళి మనము చాలా బావులను అయితే వెతకాలి. ఏ బావిలో నీళ్లుంటే ఆ బావిలో మనం ఈత అయితే కనుక స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చాము, వీళ్ళు మాత్రం మాకు రూట్ తెలియదని తిప్పుతానే ఉన్నారు, తిరుగుతానే ఉన్నాం అనమాట. ఏ రూట్ పోవాలరా కార్తీక్? వెనక్కా? ఇంటికి తిరుపతి వరకు వెళ్ళాలా? ఇక్కడ బ్రహ్మజముడు చెట్లు చూడండి. ఆల్రెడీ మేము బావి కోసం అయితే కనుక గట్టిగా ట్రై చేస్తున్నాం అనమాట. బావి అయితే కనపడలేదు. ఇదివరకు అయితే దగ్గరకైతే వచ్చేసాము అనుకున్నాం, కానీ మళ్ళా మొత్తం ఈ మట్టి రోడ్లో మళ్ళీ వెనక్కి అయితే వెళ్తున్నాము. ఊరి వాళ్ళ సహాయంతో ఏమైనా కనుక్కునేసి ఈతాడి వెళ్దామని చెప్పి. చాలా రోజుల తర్వాత ఈ ట్రెక్కింగ్ లేక బాడీ బాగా అలసట పడిపోతుంది అనమాట. అందుకని చెప్పి ప్రకృతిలో గడపడానికి ఈరోజు మళ్ళీ మేము అయితే నేను మా కుల్లా డ్రైవింగ్ అనమాట. మళ్ళీ ఊర్లోకి వచ్చేసాము చూడండి, దగ్గరకైతే వచ్చేసాము. మరి ఏదో ఒక రూట్ కనుక్కొని ఆ పక్కకైతే రైల్వే ట్రాక్ అవతలకైతే వెళ్తామని ఆశిస్తున్నాం. మొత్తానికి దారికి వచ్చామని ఆశపడుతున్నాం, కానీ రైల్వే ట్రాక్ పక్క నుంచే పోతానే ఉన్నాం అనమాట. దారి కనపడటం లేదు, అవతలికి పోవడానికి అయితే లేదురా, మొత్తం క్లోజ్ లో ఉంది. ఏడన్నా అండర్ బ్రిడ్జ్ ఉంటే తప్పితే ఆప్షన్ లేదు అనమాట మనకు.
అండర్ బ్రిడ్జ్ అయితే నీకు ఆనే ఉంది.
ఆడలేదు. అయితే ఎక్కడికో వచ్చాం ఫ్రెండ్స్. ఈ ప్లేస్ అయితే నాకు కూడా అర్థం కాలేదు. ఇది చూడండి, ఇటువైపు రైల్వే బ్రిడ్జ్ ఉన్నది. ఎక్కడో దగ్గరలోనే బావి ఉన్నదని ఆశిస్తాం అనమాట. రైల్వే బ్రిడ్జ్ కిందకి వచ్చేసాము. ఎంత దూరం ఉంది కార్తీక్ ఇంకా?
2 నిమిషాలలో వెళ్ళిపోతామంట పక్కాగా. చూస్తా ఉన్నాను ఫ్రెండ్స్, మంచి బావి చూపిస్తా, బావిలో ఈత ఆడేది చూపిస్తా. మా గోకుల్ గాడు అయితే మినిమం 12 సార్లు నుంచి 15 సార్లు దూకడానికి ట్రై చేస్తానన్నా నేను అంటున్నాడు.
ఓయమ్మా.
అవసరమైతే రాయి కట్టుకొని మరీ దూకేస్తానంటున్నాడు ఫ్రెండ్స్. వీడే అనమాట, రాయి కట్టుకొని మరీ దూకుతానంటున్నాడు. ఇంకా ముందర పోయే వాళ్ళు అయితే కనుక మామిడికాయల కోసం తోటలో పోతున్నాం అనుకుంటున్నారు.
యో
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి నేను, మా భరత్ అన్న, మా కుల్లాగాడు ముగ్గురము, ఇంకొకడు కార్తీక్ గాడికి ఆత్రం ఎక్కువ అనమాట, ముందరికి వెళ్ళిపోయాడు.
ఈరోజు
స్విమ్మింగ్ చేయడానికి బావికి వచ్చాము.
బావి ఎక్కడ ఉందో కనిపించట్లేదు.
బావి ఇప్పుడు దాకా వెతికాము కానీ కనిపించట్లేదు, దగ్గరలోనే ఉన్నదని ఆశిస్తున్నాం అనమాట. ముందరికైతే మంచి అది శ్రీమంతుడు సినిమాలో చెప్పినట్టుగా మంగళంవారిపల్లి మామిడి తోట, అందులో మేమే వెనకాల, మా వెనక రౌడీలు ఏం లేరు అనమాట. కానీ మా ఊడు ఇటు పోయినాడని మేము కూడా పోతా ఉన్నాము. కానీ మామిడికాయలు చూద్దామంటే వాసన చూడడానికి కూడా ఒకటి కూడా లేవు, సీజన్ అయిపోయింది అనుకుంటా. దగ్గరలో బావి వస్తుంది, బావిలో ఈత ఆడే వీడియోస్ అన్ని బాగా అన్ని సూపర్గా ఉండాలని ఆశిస్తున్న బావి కూడా ఈరోజు సాయంత్రం వరకు తగ్గేదేలే, ఈత ఆడుతానే ఉండాల.
ఒక అద్భుతమైన బావిని కనిపెట్టి ఈరోజు ఎలాగైనా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాము.
దగ్గరలోనే బావి ఉండాలని ఆశిస్తున్నాను. ఎడుదుడు ఎవరు మామిడికాయలు తినేసిపోయినారు. ఈ చెట్లు ఏమైనా ఒక కాయన మామిడికాయ ఉంటుంది నా కోసం. చూడ్డానికి కూడా ఏమీ లేవు ఫ్రెండ్స్. బావి దగ్గరికి అయితే వచ్చేసామంట. చూద్దాం నీళ్ళు ఎంత మట్టుకున్నాయో, ఏం చేస్తున్నాయో చూద్దాము. చూద్దాం ఫ్రెండ్స్ ఎట్లున్నాయి నీళ్ళు. ఇప్పుడు దిగ్గలుగుతామా లేదు.
ఎక్కడుంది?
ముందుకు వెళ్తుంది, అది వాళ్ళ సొంత బావంట.
సుమ్మ
చూడు,
పెద్దగా ఉన్నది బావి అయితే. ఈ బావిలో నుంచే కదా వాళ్ళు వీడియో పెట్టిండేది.
కాదు, ఇది కాదు, ఇది కాదు నా, ఇది కాదు.
ఇదేరా, ఇదే చూడండి ఎంత ఉన్నదో బావి అయితే. కానీ నీళ్ళు అయితే సరిగ్గా లేవు.
దానికి చుట్టూ కట్టు ఉంది కదన్నా.
ఇంకో బావి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం అనమాట.
దీనికి అసలు పైపు మోటార్ కూడా లేదు, వాడట్లేదు.
దీనికి మోటార్లు ఉన్నాయి దానికి కూడా.
సరే
ఆహా
ఇది చూడండి
ఇది యూస్ అవ్వట్లేదు.
చూడు పరా
సూపర్ గా ఉన్నది.
ఇది అంటారు వస్తుంది సార్ వాటర్.
మళ్ళా నడుచుకుంటూ ఇంకా రెండో బావికి కూడా వచ్చేసామన్నమాట. రెండో బావిలో పరిస్థితి ఎలా ఉన్నది చూపిస్తాను చూడండి. ఏరా గోగులా, మనకి ఈరోజు ఈత ఆడే యోగం ఉందంటావా?
కష్టమే కష్టమే.
కాబట్టి ఈడ చూడండి ఈ బావిలో అబ్బా ఈత ఆడటం ఎట్లన్నాయా చూడ్డానికి కూడా బాగాలేదు ఫ్రెండ్స్. మొత్తానికి ఈరోజు చెమటలు వాసిపోతున్నాయి అనమాట.
ఇదైతే ఇది కాదు,
ఇంకా
రే మనం వాళ్ళు దూకింది ఎదురా.
మొత్తానికి అయితే
ఇది వాళ్ళు దూకిండేది. నాకు ఇది చూపిట్లా
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఈ రోజు అటర్ ఫ్లాపే.
ఈ షెడ్ కనిపించడం మనకి.
మొత్తానికి ఈ బావి అనమాట. ఇది కూడా పూర్తిగా పాసి పట్టిపోయింది.
వెరీ డిసప్పాయింటెడ్ ఫ్రెండ్స్, వదిలేదే లేదు. విక్రమార్కుడు టైపు మళ్ళీ ఇంకో బాయినైనా సెర్చ్ చేసి ఈ రోజు ఈత ఆడాల్సిందే. సాయంత్రం 8 గంటలైనా ఇంటికి పోవాలి పోయనే లేదు. ఇక్కడ ఈ వేటనైతే కంప్లీట్ చేసే వరకు ఈత ఆడకుండా అయితే మాత్రం మేము పోయే ప్రసక్తే లేదనమాట. చెక్ డ్యామ్ ఉంటే మాత్రం నీళ్ళు ఉండవు కదనా. కానీ ప్లేస్ మాత్రం చాలా సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. మన వాళ్ళకు మంచిగా వండుకొని తినడానికి అయితే ఉన్నది, కానీ మాకు ఈత మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి తిరుగుతా ఉన్నాం అనమాట. ఏం భరతన్న, ఇంకో ప్లాన్ ఎక్కడైనా చూద్దామా?
ఇంకొక 5 కిలోమీటర్లకు బావి ఉంది, తగ్గేది లేదు.
ఈ రోజు ఈత ఆడకుండా అయితే పోం ఫ్రెండ్స్.
ఇంకోటి
మొత్తానికైతే వెతికి వెతికి 3 బావుల్లో వేస్ట్ అనిపించి చూడండి మా వాళ్ళు సేద తీరినారనమాట. ఏం చేయలేను.
చేద్దాం.
ఆల్రెడీ ఒక బైక్ టెండర్ వేసినాము. ఇంకొక అరగంట ప్రయాణం చేస్తే జంప్, మళ్ళీ వెళ్ళిపోవడమే అక్కడికి. ఆడ చూడండి మా గోకుల్ వాళ్ళ ఫ్రెండ్ నాయుడు వాళ్ళదనమాట. అక్కడికి వెళ్తే ఫుడ్ కూడా ఫ్రీ ఉంటుంది.
ఓకే, బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా 4వ ప్లేస్కి అయితే వచ్చామన్నమాట.
మీరు అక్కడ ఉండండి, మేమేం చేస్తామంటే
బావి అయితే బాయే, కానీ ఈ బావిలో నీళ్లు మాత్రం చండాలంగా ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా కానీ బాగున్నాయి, కానీ సౌట నీళ్ళు అనమాట. ఇవి చూడండి, ఇది కూడా బాయే, నీళ్ళు అయితే బాగలేవు అనమాట. ఇక్కడ నుంచి మా ప్రయాణం మళ్ళీ ఇంకొక బావి కోసం వెతుకుతున్నాం. ఇక్కడ ఏమైనా ఇంకో పెద్ద బావి ఉన్నదేమో అని.
బోరు బోరు అది
తెలుసు తెలుసు,
బావిలో చూడండి నీళ్ళు అయితే చాలా కులుగు పట్టిపోయినాయి అనమాట.
గుడ్డి నాయన బావి ఉంది.
చూసినాను అప్పుడే.
అక్కడెక్కడ బావి, బావి కాదు బారిగుంత అంటారనమాట దాన్ని మా పల్లెటూరు బస్సులో. ఆగరా. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో బావి కోసం వచ్చాము. మా శెట్టి రాజా గాడు వచ్చాడు అనమాట.
స్టార్ట్ చేసినాం మళ్ళీ.
ఈ అబ్బాయి సహాయంతో, లోకల్ అనమాట ఈ అబ్బాయి. అరే ఏం అమ్మాయివా, సిగ్గుపడుతున్నావు ఏంద్ర అబ్బాయి?
కోతులు బాగా ఈదుకుంటుంటారు.
ఇక్కడ నుంచి చూడండి, ఈ అబ్బాయి సహాయంతో కొత్త అబ్బాయి సర్చింగ్ చేయడానికి వెళ్తా ఉన్నాం అనమాట.
ఆ అబ్బాయి పాపం చెప్పులు కూడా వేసుకోలేదు, అట్లే లాక్కొచ్చేసినాము.
కావాల్సింటే కట్రాయి బాగానే ఉన్నట్టు బావి పెద్దగా కనపడుతుంది.
మాలో ఆందోళన
ఆందోళన ఉత్సాహము రెండు ఒకేసారి వస్తున్నాయి అనమాట. ఏం పేరు నాన్న నీ పేరు?
కిరణ్.
కిరణ్ అట. అమ్మో, మా మాజీ ముఖ్యమంత్రి పేరు పెట్టుకున్నాడు అనమాట. కోతులు ఆల్రెడీ ఇక్కడ హంగామా చేస్తున్నాయి. బాగుందంట బో. మా కార్తీక్ గారు శుభవార్త చెప్పాడనమాట. కానీ కట్రాయి భలే ఉన్నది ఈ బాయికి. చూడండి వచ్చేసాం కట్రాయి.
చూపు మరి
చెప్పు, మీరు చూసి చెప్తేనే.
పర్లే బానే ఉన్నాయి. ఇక్కడ చూడండి బ్లాక్ ఉన్నాయి.
కనిపిస్తున్నాయి.
అన్నీ వాళ్ళు వీళ్ళ ఇంటి దగ్గర కూడా అలాగే.
ఎంతో ఇదే బాయ్ అనమాట. కానీ ఇక్కడ కూడా బ్లాక్ గానే నాకు కులుగుందినా బాయ్, మీకు నీడ మీద కనపడలేదు, కులుగుంది సేమ్ ఆడలాగే.
తమ్ముడు ఓకే కదా, ఇక్కడ ఈత కొడతారు కదా మీరు? ఉం?
అంత క్లారిటీ లేదునా.
లేదు లేదు, మెట్లు చూడు క్లారిటీగానే ఉన్నాయి. ఈ
మెట్లు క్లారిటీ ఉన్నాయి లోపల, నాకు ఆ మెట్ల మీద కనపడుతుంది కదా మొత్తం. ఒకటి కావాల్సింటే దిగి చూడండి ఒకసారి, ఏం కాదు.
ఇప్పుడు దూకొచ్చు అంటావా? ఈత
ఉండరా, దూకరా,
జై సీతారాం. ఏ ఏముండవు కదరా బావిలో?
ఏం లేవులే నాన్న, దూకు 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 దూకు,
కాస్మోరా
అనకుండా
గంటా పిశాచి
దూకరా రే ఆన్లో.
ఆగు నా స్వామి, ఎప్పుడు తెలియని బావులు దూకుతా.
దూకకపోతే
నువ్వు వీడియో తీద్దు, ఆగు. ఏ నాకు ఫార్మాలిటీ.
పోరం పోకు నా బొట్ట గలీజ్ నా కొడక, దూకరా పాడుకో నా కొడక అనేవాడు దూకలేదు కానీ.
క్లారిటీ లేదు. గూగుల్ ఫ్రెండ్ బాయ్లో
అన్నా సూపర్ గా ఉన్నదన్న, నిజంగా ఎండ వస్తే గుద్దవాళ్ళు ఉంటది.
వాళ్ళకి లొకేషన్ పెట్టేసి
యో వీడియో తీసుకోయా
ఉండు.
రే తమ్ముడు వదిలేస్తావా?
తమ్ముడు, చికెన్ బిర్యానీ తెప్పిస్తాను ఉంటావా?
రే దూకునా,
అవునా, నాకు కొంచెం భయంగానే ఉంది.
ఏ దూకో, పైన నుంచి దూకుతావని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
దూకు చాలు ఈ రోజుకి. నిజంగా ఎండ వస్తే బాగుంటది ఇది.
వాళ్ళకి ఎట్ట
చూడండి, మనం ఈరోజు బైక్ వచ్చామన్నమాట. పై మొత్తం చూడు ఎలా ఉన్నది, బావి కూడా సూపర్ గా ఉన్నది ఈత ఆడడానికి. ఎలా ఉన్నది చూడండి, భలే ఉన్నది బావి. కట్రాయి పాతకాలం బావి అనమాట. అంటే పైకి అంటే తీస్తా ఉండరా, చూడండి రామన్నా కుదరండి. కట్రాయి చూడండి, పాతకాలంవి ఎలా ఉన్నాయో. దిగుడు బావులు అంటారనమాట దీనిని. చాలా సూపర్ గా ఉంటది. ఓకే ఫ్రెండ్స్,
పేట దగ్గర ఉన్న బావి కూడా క్లారిటీగానే ఉన్నాయి నీళ్ళు, బాగున్నాయి క్లారిటీగా. కాబట్టి వాడు దూకనీయట్లేదు, మోటార్ ఉందని. నెలకు 1000. ఏం చేస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, ఇదో మళ్ళా కొత్త బావి దగ్గరికి వచ్చేసాం చూడు, చాలా సూపర్ గా ఉన్నది.
కాదు
ఇప్పుడు రవీణ కూడా జాయిన్ అయ్యాడు, మా ఓడు కార్తిక్ గారు సిద్ధంగా ఉన్నాడు.
అరే గోకుల్ ఒకసారి ఇట్రా, నీ మొబైల్ ఫైనల్గా సాధించాము.
మన అన్న చూడు.
నీ మొబైల్ ఇటు.
అంత పెద్ద వీడియో లాక్ చేస్తున్నాడు అయినా మళ్ళీ
ప్రెసిడెంట్, టీటీసీ ప్రెసిడెంట్ ఈయన ఈరోజు దిగడానికి ఒక బావిని కనిపెట్టాడు. ఈయన దూకడానికి భయపడిపోయి ఇప్పుడు దిగుతున్నాడు. ధైర్యవంతుడు.
దూకేస్తాడు నీట్గా అది వీడియో.
పో, వీడియో ఉంది ఆన్లో. బతికే ఉన్నావా? ఓకే.
ఉండు.
Hi friends.
YouTuber కానీ ఏం కాదు, దూకు, ఏం కాదు, దూకు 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 దూకు, వెళ్ళిపోవాలి త్వర త్వరగా దూకు.
వాడి మీద దూకమంటావా?
దూకు, ఆన్లో ఉన్నది. ఒర్రిని. ఒక నిమిషం. ఈ పనికి మాలోడు ఈడే ఉన్నాడు అడ్డంగా.
యాక్షన్.
ఆన్ చేసినావు.
Ready action.
ఈరోజు నీ వైను భరత్, ఈరోజు వైన్ బాగా ఎక్కింది. నిజంగా చెప్తున్నా, వైన్ బాగా ఎక్కింది.
బాగా వాళ్ళకి అందరికీ తెలిసిందిలే, బాగా.
పైకి రా చెప్తా.
నువ్వు ఎట్ట వాగుతున్నావు తెలుసా? ఎట్ట ఎక్కింది అవుట్ ఎక్కింది వాటర్.
చాలా ఆఫ్ చేయి. పవర్ లేదు, బ్యాటరీ లేదు.
ఇప్పుడే మీరు వచ్చే ముందే.
ఆయన
ఏమన్నా? ఏమన్నా? నేను ఊరికే మా తిరుమల రెడ్డికి ఖర్చు చూపిస్తాము
ఏం అలర్జీ లేదు నన్ను.
అలర్జీ కాదు, మధుతో ప్రాబ్లం.
ఇద్దరం పోజు కోసం.
ఆడ ఆ నంబర్ పెట్టుకుంటాడు.
ఏవే?
ఉన్నాయి ఆయన వీడియో తీస్తాను.
చుట్టూ తీసుకోండి, లూజ్ ఉన్నాయా టైట్ కూడా ఉన్నాయా కొడతా ఉంటాడు.
విత్ ప్రూఫ్. నువ్వు ఏమేం మాట్లాడతావు అన్నీ వస్తున్నాయి.
అయ్యా అయ్యా,
తెలుసు, వీడియోలు తీసి తీసి చంపుతాను నాయనా.
ఈరోజు ఆదివారం.
తెలుసు దాదాపుగా.
ఈ బాగా ఇంకా ట్రిప్పులు
ఇటు కూడా ముందుకెళ్తావు, బాగుంది ఈడ. అది కూడా పెద్ద పాము నాకు ఇన్ని సైజు ఉంది నా పాము దాంట్లో ముందుకు.
ఈ చుట్టుపక్కల ఈయనే ఆడ రైల్వే గేట్ దాటాం కదా, ఆ నుంచి ఇక్కడే.
కానీ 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 రే రే కుల్లా, రే కుల్లా దూకురా. కానీ
మదన్న మదన్న మదన్న, వాడు దూకి
దూకు దూకు దూకడే దూకు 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 దూకు, ఎవరు లేరులే, దూకు సైడ్ దూకు.
నాకా?